ఓం శాంతి. మనమంతా ఒకే తండ్రి పిల్లలం, పరస్పరం సోదరి సోదరులం. పరమాత్మ మన యొక్క పరస్పర ద్వేష గుణాలని సమాప్తం చేసి పరస్పరం స్నేహము, శుభభావనతో సంపన్నంగా ఉండేటువంటి శక్తిని మనకి ఇస్తారు. దీని యొక్క యాద్గార్ రూపంలోనే భక్తి మార్గంలో కృష్ణేశ్వర రూపంలో భక్తులు పూజ మరియు మహిమ చేస్తారు.
రండి, ఇప్పుడు మనం దీనిపైన యోగాభ్యాసం చేద్దాము.
నేను ఆత్మను పరంధామంలో బాబా యొక్క కిరణాల కింద ఉన్నాను. నేను బాబా యొక్క స్మృతిలో నిమగ్నమయ్యాను. బాబా కృష్ణేశ్వరుడి యొక్క కిరణాలు నాపై వర్షిస్తున్నాయి. నా ఆత్మ యొక్క జన్మ జన్మల ద్వేష భావన పూర్తిగా సమాప్తమవుతుంది. కృష్ణేశ్వర్ శివ బాబా నా ఆత్మలోని ఈర్ష, ద్వేషం, అసహ్యాన్ని సమాప్తం చేస్తున్నారు. కృష్ణేశ్వర్ శివ బాబా దయాసాగరుడు ఆత్మనైన నన్ను కూడా మాస్టర్ దయా స్వభావుడుగా తయారు చేస్తున్నారు.
కృష్ణేశ్వరుడు శివబాబా ద్వారా నేను ఆత్మను కూడా దయా స్వభావంగా మారుతూ ఉన్నాను. కృష్ణేశ్వర్ శివబాబా ద్వారా నేను ఆత్మను శాంతిని మనసు, బుద్ధి, సంస్కారాల్లో ఇముడ్చుకుంటూ ఉన్నాను. నా ఆత్మ నుండి గోల్డెన్ ప్రకాశం ప్రకృతిలో, భూమండలంలో నలువైపులా వ్యాపిస్తూ ఉంది. ప్రతి ఆత్మ నుండి ఈర్ష, ద్వేషం, అసహ్యం సమాప్తమవుతుంది. భూమండలంలో నలువైపులా శాంతి వ్యాపిస్తుంది. ప్రకృతిలో, సంపూర్ణ భూమండలంలో, గ్రహ నక్షత్రాల్లో నలువైపులా శాంతి యొక్క ప్రకంపనలు వ్యాపిస్తూ ఉన్నాయి. సర్వాత్మల పట్ల దయాభావము, శుభభావన, శుభకామన
పెట్టుకునే నేను ఆత్మను
సర్వులకి ఆశీర్వాదాన్నిచ్చే నేను మాస్టర్ కృష్ణేశ్వర్ శివశక్తి శక్తిశాలి ఆత్మను.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.